అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Yes, మనం ఎలాగైతే అనుకున్నామో పర్ఫెక్ట్గా అలాగే జరిగింది. ఇరాన్ ఖచ్చితంగా వారులోకి ఎంటర్ అవుతుంది, అవ్వకుండా ఎలా ఉంటుంది అనుకున్నాం, అలాగే జరిగింది. ఉత్సాగని ఇరాన్ ఇజ్రాయిల్పై అటాక్కి దిగనే దిగింది. సుమారుగా 200 బాలిస్టిక్ మిసైల్స్ని ప్రయోగించింది. బాలిస్టిక్ మిసైల్స్ అంటే ప్లాన్ చేసిన ప్లేస్ని టార్గెట్ చేసి పేల్చేయగలవు. ఇలాంటి 200 మిసైల్స్ ఇజ్రాయిల్ని తాకడాన్ని వీడియోలు, ఫోటోలు చూపిస్తున్నాయి. దీపావళి రోజు పేల్చే ఏరియల్ షాట్స్ పైకి వెలుగులు విరజిమ్ముతూ వెళ్లి కిందకు జారిపోయినట్టు మిసైల్స్ ఇజ్రాయెల్ నేలవేపుకు దిగడం కనబడింది. దీని తర్వాత ఏం జరిగి ఉంటుంది? ఇజ్రాయెల్ ఎక్కడెక్కడ ఎంత మేరకు డిస్ట్రాయ్ అయి ఉంటుంది? ప్రాణ నష్టం, ఆస్తి నష్టం ఏ మేరకు జరిగి ఉంటుంది అన్న ఆదుర్ద ఈ న్యూస్ విన్న తర్వాత నేచురల్గా కలుగుతుంది. జరుగుతున్న పరిణామాలను చూస్తూ ఉంటే ఇజ్రాయెల్ లెబనాన్ పైకి దాడులకు దిగడం, ఆ దేశ మిలిటెంట్స్ హిజ్బుల్లాల చీఫ్ని లేపేయడం, నెక్స్ట్ భూదాడులకు దిగడం, ఇదంతా చూస్తూ ఉంటే ఇరాన్ ఏ క్షణంలోనైనా దాడులకు దిగబడవచ్చు అనుకున్నాం. అనుకోకుండా ఎలా ఉంటాం? అక్కడ హమాస్కి అయినా, ఇక్కడ హిజ్బుల్లాలకి అయినా, యెమెన్లోని హౌతీ తీవ్రవాదులకైనా, ఇంకా చాలా రకాల తీవ్రవాద గ్రూపులకు మందుగుండు సామాగ్రిని మసాలా కూర్చిన మాంసాన్ని అందించినట్టుగా అందించి పెంచుకుంటున్నది ఇరానే అని న్యూస్ చూసే అలవాటు ఉన్న అందరికీ తెలిసిందే. మరిప్పుడు తను తిండి పెట్టి పెంచుకున్న వారిని కసాపిసా ఇజ్రాయిల్ పిసికేస్తూ ఉంటే ఇరాన్ ఎలా చూస్తూ ఊరుకుంటుంది? పైగా సీనియర్ కమాండర్లను సెలెక్టివ్గా టార్గెట్ చేసి లేపేసింది ఇజ్రాయిల్. ఇలాంటి సీనియర్లు ఒక్కొక్కరు 30 ఏళ్ళు, 20 ఏళ్ల సీనియర్లు. అలాంటి సీనియర్లనే లేపేసింది ఇజ్రాయిల్. అలాంటి వారు మళ్ళీ ఎలా దొరుకుతారు? అందుకే ప్రతీకారాన్ని తీర్చుకునేందుకు ఇరాన్ డెఫినెట్లీ అటాక్ చేస్తుంది అనుకున్నాం. ఈ మాత్రం మనకే తెలిస్తే ఇజ్రాయిల్కి తెలియదా? ఇజ్రాయిల్ ఈ మధ్య చేస్తున్న యుద్ధ విధానం చూస్తూ ఉంటే ఇజ్రాయిల్ ఈ విషయాల్లో మోర్ అండ్ మోర్ స్మార్ట్ అని అర్థమైంది. సో ఇరాన్ తమపై అటాక్కి వచ్చి తీరుతుందని ఇజ్రాయిల్కి తెలుసు. సో ఇరాన్ మిసైల్స్ని చూడగానే ఇజ్రాయిల్ అంతటా వార్ సైరన్స్ మోగాయి. అందరూ సేఫ్ ప్లేసుల్లోకి వెళ్ళాలని, బంకర్స్లోకి వెళ్ళాలని హెచ్చరికలు కూడా వెలువడ్డాయి. ఈ మధ్యప్రాచ్యం ఉంది చూశారా, మిడిల్ ఈస్ట్. ఈ మిడిల్ ఈస్ట్ వారికి వార్ సైరన్, బంకర్స్లో దాక్కుని తలదాచుకోవడం ఇవన్నీ సాధారణ విషయాలు. అక్కడ ఇంటికొక బంకరు ఉంటుంది అంటే ఎలాంటి ఆశ్చర్యం లేదు. Israel, Iran, Syria, Iraq, Lebanon ఈ దేశాలన్నీ ఇంతే. చాలా గొప్ప జీవితాలనుకోండి. వీరి జీవితాలను చూసి మురిసి ముక్కలవాల్సిందే. సో ఇలా ఇజ్రాయిల్ ప్రజలు అంతా వార్ సైరన్ను విని తమని తాము సేవ్ చేసుకున్నారు. అయితే ఇరాన్ మిసైల్స్ చాలా వాటిని ఇజ్రాయిల్ ఐరన్ డోమ్ వ్యవస్థ, David Sling and Arrow missiles defence system లాంటి రక్షణ వ్యవస్థలు యుఎస్ సహాయాన్ని కూడా తీసుకుని గాలిలో అడ్డుకుని కూల్చివేశాయి. అయితే ఈ రక్షణ వ్యవస్థలని దాటుకుని కొన్ని మిసైల్స్ టెల్ అవీవ్, జెరూసలేం లాంటి కొన్ని ప్రాంతాలను టచ్ చేశాయి. ప్రాణ నష్టం జరిగినట్టుగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, కానీ కొందరు గాయాల పాలైనట్టయితే ఇన్ఫర్మేషన్ వచ్చింది. ప్రజలు తమ ఫోన్స్లో ఇరాన్ మిసైల్స్ స్ట్రైక్ చేయబోతున్నాయన్న మెసేజ్లను చూసుకుని రోడ్డు పక్కన రక్షణాత్మక ప్రాంతాలలోనూ ఇళ్లలోని బంకర్లలోనూ దాక్కున్నారు. ఇదే సమయంలో ఇజ్రాయిల్ ప్రధానమంత్రి benzemin netenyahu కూడా ప్రాణభయంతో గబగబా బంకర్ కేసి పరుగు తీసినట్టుగా ఒక వీడియో సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టింది. అయితే కొంతసేపటి తర్వాత తెలిసింది, ఆయన అలా పరుగులు తీసినట్టు చిత్రీకరించిన వీడియో ఇప్పటిది కాదు, 2021 నాటిది అని. ఇరాన్ కూడా మామూలుగా ఏమీ కొట్టలేదు, గట్టిగానే కొట్టింది. హిజ్బుల్లాపైకి భూదాడికి వెళుతున్నామని ఇజ్రాయిల్ ప్రకటించిన కొద్ది గంటల్లోనే ఇరాన్ ఈ విధంగా దెబ్బ కొట్టింది. ఇరాన్లో టఫ్ మని బటన్ నొక్కిన 12 నిమిషాల్లో మిసైల్స్ ఇజ్రాయిల్ నేలను తాకాయి. ఇవి ప్రధానంగా మొసాద్ కార్యాలయానికి ముందు పడ్డాయి. అక్కడ చాలా పెద్ద గుంటను ఇవి సృష్టించాయి. ఈ అటాక్ తర్వాత ఇరాన్ ఏం చెప్పింది అంటే, హాహా, మేము ఇజ్రాయెల్ ప్రజలను లక్ష్యంగా చేసుకుని ఈ స్ట్రైక్స్ చేయలేదు. Hamas chief Ismail Haniyeh, Hezbollah chief Hassan Nasrallah మొదలైన సీనియర్ నాయకుల హత్యలకు ప్రతీకారంగా మాత్రమే ఈ మిసైల్స్ అటాక్స్ చేశాం అని ప్రకటించింది. ఇది జరిగింది. దీనిని బట్టి ఇరాన్ రెండో అటాక్కి దిగుతుందా లేక ఇక్కడితోనే ఆగిపోతుందా? సీనియర్ నాయకుల హత్యలకు ఏ అటాక్ ప్రతీకారం అని అన్నది గాని హిజ్బుల్లాపైకి భూదాడికి వెళుతున్నందుకు అనలేదు. కాబట్టి ఇజ్రాయెల్ లెబనాన్లో దాడులు చేస్తున్నప్పటికీ ఇరాన్ కేవలం బెదిరింపులతోనే సరిపెడుతుందేమో, మరిన్ని దాడులకు దిగకపోవచ్చేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే రిపీటెడ్గా స్ట్రైక్స్కి దిగడం వల్ల ఈ అటాక్స్ పూర్తిస్థాయి యుద్ధంగా మారే అవకాశం ఉంటుంది. పూర్తిస్థాయి యుద్ధం రోజులు, వారాలు, నెలల్లో తెగొచ్చో లేక సంవత్సరాలే పట్టొచ్చో. అలాగనక దీర్ఘకాలిక యుద్ధాన్ని ఎదుర్కోవాల్సి వస్తే కొంప కొల్లేరే అవుతుంది. దేశంలోని సమస్త వ్యవస్థలు సర్వనాశనం అవుతాయి. ఈ భయం ఇరాన్ వీపులో ఉన్నట్టే ఉంది. ఇంకో విషయం ఏమిటి అంటే, మిడిల్ ఈస్ట్లో ఇరాన్ ఒక ప్రధానమైన శక్తి కేంద్రంగా మారేందుకు 2.5 దశాబ్దాలుగా ప్రయత్నిస్తోంది. 1998లో ఇరాన్ ఇరాక్ వార్ తర్వాతి నుండి ఇందుకోసం Iraq, Syria, Lebanon, Palestine, Yemen ఇంకా అనేక బుడ్డబుడ్డ ముస్లిం దేశాలలో టెర్రరిస్టు గ్రూపులను పెంచి పోషిస్తోంది. వీరి ఆధారంగా తాను ఒక పెద్ద నాయకుడిని అయిపోవాలని ప్రయత్నిస్తోంది. ఇరాన్ చేస్తున్న ఈ ప్రయత్నం అందరికీ తెలిసిందే కదా. మరి ఇప్పుడు యుఎస్ అండ్ నాటో దేశాల ప్రయత్నం ఎలా ఉంటుంది?
ఇరాన్ని, దాని టెర్రరు సంస్థలని నిర్వీర్యం చేయాలని ఉంటుంది. లేదంటే చాలా ప్రమాదకరంగా భవిష్యత్తులో ఇరాన్ మారుతుంది. సో రైట్ టైం రావాలే గాని ఇరాన్కి సున్నంలోకి ఎముక లేకుండా కొట్టాలన్న లక్ష్యంతో ఇవన్నీ ఉంటాయి. మరి ఇప్పుడు ఇజ్రాయిల్ వల్ల ఈ అవకాశం వచ్చినట్టే, బాగా నియర్గా వచ్చింది. ఇదంతా ఇరాన్కి కూడా తెలుసు, తనను ఓ 10-15 ఏళ్లు వెనక్కి తొక్కడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి అని. సో ఇరాన్ ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడానికి అటాక్ అంటూ అదేదో స్కూల్లో పిల్లలు ముక్కుపట్టి లెంపకాయలు కొట్టుకుంటారు చూడండి, అలాంటి అటాక్ చేసింది. టెహ్రాన్లో ఇస్మాయిల్ హానియాను లేపేశాక కూడా ఇరాన్ ఇజ్రాయిల్ పైకి మిసైల్స్ని ప్రయోగించింది. కానీ అవి పూర్తిగా గాలిలోనే వేస్ట్ అయ్యాయి. అందుకే యుఎస్ మాజీ ప్రెసిడెంట్ ట్రంప్ ఏమన్నాడంటే, స్కూల్ కాంపౌండ్లో ఇద్దరు పిల్లలు కొట్లాడినట్టు వీరి కొట్లాట ఉంది అన్నాడు. ఇరాన్ ఇజ్రాయిల్ మధ్య పరస్పరం జరిగిన మిసైల్స్ అటాక్స్ నిజానికి ఎలాంటి ప్రాణ నష్టం లేకుండా ఇలాగే జరిగాయి. ఇప్పుడు ఏమర్థమవుతోంది అంటే, లెబనాన్లోని హెజ్బుల్లాస్పై ఇజ్రాయిల్ చీడపీడలపైన పెస్టిసైడ్స్ని స్ప్రే చేసినట్టు స్ప్రే చేస్తూ వెళ్ళినా లెబనాన్ అండ్ ఇజ్రాయిల్ మాత్రమే పోరాడుకోవాలి గాని ఇరాన్ మధ్యలో రాకపోవచ్చు. ఇకపై బెదిరింపులకు మాత్రమే పరిమితం కావచ్చు. అయితే ఇరాన్ చేసిన ఈ 200 బాలిస్టిక్ మిసైల్స్ అటాక్కి రివెంజ్ ఇవ్వకుండా ఇజ్రాయిల్ ఊరుకుంటుందా? దీనిపైన benzemin netenyahu, ఇరాన్ పాలకులు మా ఆత్మరక్షణ శక్తిని, శత్రువులపైన ప్రతిదాడి చేయగల మా సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వేశారు. యాహ్యా సిన్వర్, డెయిఫ్, నస్రుల్లా, షుక్ఫులు కూడా ఇలాగే తక్కువ అంచనా వేశారు మమ్మల్ని. ఇప్పుడు ఇరాక్కు చెందిన వారు ఎవరు ఈ మిసైల్స్ అటాక్కి కారణమో వారిపైన మేం దాడి చేసి తీరతాం అన్నాడు. ఈ మాటల్లోని అంతరార్థం ఏమిటి అంటే, ఇరాన్ సుప్రీం లీడర్ అయతుల్లా ఖొమేనీని మేం టార్గెట్ చేస్తాం అని. దీంతో ఇరాన్ అయతుల్లా ఖొమేనీని మరింత రక్షణాత్మక స్థానంలో దాచిపెట్టారట. ఈ ఇష్యూ పైన ఇజ్రాయెల్ మాజీ ప్రధాని నెఫ్తలీ బెన్నెట్ కూడా మిడిల్ ఈస్ట్ ముఖ చిత్రం మార్చేందుకు ఇదే అద్భుతమైన అవకాశం. సాధారణంగా ఇరాన్ బెస్ట్ వార్ స్ట్రాటజిస్టు, కానీ ఇప్పుడు భారీ తప్పు చేసింది. మనం ఇప్పుడు ఖచ్చితంగా ఆ దేశ అణుస్థావరాలపైన, ప్రధాన విద్యుత్ కేంద్రాలపైన దాడులు చేయాలి. ఆ టెర్రరిస్ట్ ఆక్టోపస్ తలను కట్ చేయాలి. ఇప్పటికే దాని సామ్రాజ్యం నిర్వీర్యం అయింది. ఇప్పుడు దాని తలే, ఆ ఆక్టోపస్ తలే లక్ష్యం కావాలి అంటూ ఎక్స్లో పోస్ట్ పెట్టాడు. ఈ విధంగా ఇరాన్ ఎకనామిక్ సెంటర్స్ని టార్గెట్ చేయడం గురించి ఇజ్రాయెల్కి చెందిన సుపీరియర్స్ మాట్లాడుతూ ఉన్నారు ఇప్పుడు. ఇలా ఇజ్రాయెల్ ఆగటం లేదు. ఆడెవడన్నా ఈడెవడన్నా సర్దారన్నకు ఎదురెవడన్నా అని గొడ్డలి తీసుకుని చెలరేగిపోయిన పవన్ కళ్యాణ్ గారిలాగా అబ్బే ఆగను, వేసేసే తీరతాను అంటోంది ఇజ్రాయిల్. కాబట్టి ఇరాన్ ఈ అటాక్ తర్వాత సైలెన్స్ అయినా ఇజ్రాయిల్ రివెంజ్ తీసుకోకుండా ఊరుకుంటుందా? ఒకవేళ తీసుకుంటే అప్పుడు ఇరాన్కి మళ్ళీ తప్పదు. సో వార్ కంటిన్యూ అవుతుంది. ఒకవేళ ఇజ్రాయిల్ కూడా ఇరాన్పై ప్రాణనష్టం లేని చిన్నపాటి దాడి చేసి ఆపితే, మొన్న మధ్య ఇస్మాయిల్ హానియేని టెహ్రాన్లో వేసేసిన తర్వాత ఇజ్రాయిల్ పైకి ఇరాన్ మిసైల్స్ని విడవడం, అవి దాదాపుగా అన్ని బార్డర్లోనూ కూలిపోవడం, ఆ తర్వాత ఇజ్రాయిల్ కూడా చిన్నపాటి అటాక్కి దిగడం, అది ఇరాన్కి పెద్దగా నష్టమేమీ కలిగించకపోవడం జరిగింది. మరి ఇప్పుడు కూడా అలాంటి దాడులే, చిన్న చిన్న దాడులే జరుపుకుంటారా, లేక పూర్తిస్థాయి యుద్ధంగా దీనిని మారుస్తారా అంటే చాయిస్ 50-50. ఇరాన్ని పాతాళానికి తొక్కాల్సిన సమయం ఇదే అని గనక US, UK and NATO దేశాలు అనుకుంటే ఒక రకంగా, అనుకోకపోతే ఒక రకంగా ఇది మారుతుంది. ఏది ఏమైనా ఇరాన్ ఇజ్రాయిల్ల మధ్య పూర్తి స్థాయి యుద్ధం ఇప్పుడు వాయిదా పడినా ఎప్పుడో ఒకసారి అయితే తప్పదు. ఎందుకంటే ఇరాన్ అనేక దేశాల్లో టెర్రరిస్ట్ గ్రూపులను మందుపాతరలను ఫిక్స్ చేసినట్టుగా ఫిక్స్ చేస్తూ ఉందని అందరి అభిప్రాయం. కాబట్టి ఇరాన్ అనే ఆక్టోపస్ని తొక్కేయాలన్న ప్రయత్నం ఆగదు. ఈ మత విభేదాలని, విద్వేషాన్ని, హింసని వదిలి మీరు కూడా మనుషులేరా బాబు, ఎందుకు కోసుకు చస్తారు, సుఖంగా బతికే ప్లాన్ చేసుకోండిరా అని మనవంతుగా అయితే అపీల్ చేద్దాం. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసుకోండి. Thank you for watching.